హాయ్ అండి, నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నేనైతే బస్సులో వెళ్తున్నాను అనమాట. బస్సులో వెళ్తూ వీడియో అయితే షూట్ చేశాను. నేను బీచ్కి అయితే వెళ్తున్నానండి. డైరెక్ట్ బస్సు ఉంటుంది అనమాట గాజువాక నుంచి ఆర్కే బీచ్కి. ఆర్కే బీచ్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. బీచ్కే వెళ్తున్నాను. వెళ్తూ నేను వీడియో షూట్ చేశాను అనమాట. ఇది గాజువాక అండి. ఆల్రెడీ నేను మీకు చూపించాను కదా వీడియోలోనే, అదే అనమాట. ఇంక గాజువాక అంటే ఇంక అన్ని షాపులు ఉంటాయని మీకు ఆల్రెడీ చెప్పాను కదండి. ఇంక మనకి బట్టల షాపులు అన్నీ కూడా, కిరాణా మొత్తం అన్నీ కూడా ఉంటాయన్నమాట మనకి ఇక్కడ. గోల్డ్ షాపులు, జ్యువెలరీ షాపులు అన్నీ కూడా ఉంటాయండి. సగం వరకు అయితే మనకి బట్టల షాపులు ఉంటాయి, సగం నుంచి అయితే ఫ్రూట్ మార్కెట్ అలాగే జ్యువెలరీ షాపులు అని ఉంటాయన్నమాట. బీసీ రోడ్ అంటారు కదండి, బీసీ రోడ్ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. బీసీ రోడ్ అనమాట, గాజువాక బీసీ రోడ్డు. చూసారు కదా, అలా స్ట్రైట్గా కనుక వెళ్తే బీసీ రోడ్ అనమాట. పెద్దగంటాడ అది అన్నీ వస్తాయి. ఆఫ్టర్నూన్ టైం అండి, అందుకనే కొద్దిగా మనకి ఇలాగ కొద్దిగా ఖాళీగా ఉంది. ఇక్కడ చూసారు కదా, ఫుట్పాత్ మీద అయితే మధ్యలోని ఇలాగ కాగితం పూలు వేశారండి. కాగితం పూలు అంటే మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇవి కలర్స్ కలర్స్గా ఉండి చాలా బాగుంటాయి. ఎల్లో ఉంటుంది, అలాగే రెడ్ ఉంటుంది, పర్పుల్ ఉంటుంది, వైట్ ఉంటుంది, చాలా బాగుంటాయి అన్నమాట. నాకు అవి కనిపించాయి, వెంటనే అయితే షూట్ చేశాను. చాలా అందంగా కూడా ఉంటాయండి ఇవి. ఇప్పుడైతే ఇంక మనం పూర్ణ మార్కెట్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. మనకి బస్సు పూర్ణ మార్కెట్ అలాగే జగదంబ నుంచి బీచ్కి అయితే వెళ్తుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మనకి పూర్ణ మార్కెట్లోని మొత్తం అన్నీ కూడా అమ్ముతారండి. ఇక్కడ మనకి లేనిదనేది దొరకలేనిదనేది మనకి ఏది ఉండదు, అన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ చూసారు కదా, స్టీల్ సామాన్లు, ప్లాస్టిక్ సామాన్లు, అలాగే ఇక్కడ చూసారు కదా స్టవ్లు, పెద్ద పెద్ద స్టవ్లు ఉంటాయి కదా, మనం హోటల్లోని వాటిల్లో చూస్తాం కదండి, అలాంటివన్నీ అమ్ముతారు.
చూసారు కదా, మనకి పెళ్ళిళ్ళలో వాటిల్లోనే వండుకుంటాం కదండి అండీలు టైపు పెద్దవి, అవి కూడా అన్నీ దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. అలాగే బట్టల షాపులు కూడా ఉంటాయి, బంగారం షాపులు ఉంటాయి, అన్నీ ఉంటాయండి. అలాగే పెద్దది మార్కెట్ ఏంటంటే మనకి కూరగాయల మార్కెట్ అనేది కూడా ఇక్కడ చాలా పెద్దది ఉంటుంది. ఈ పూర్ణ మార్కెట్ నుంచి కూరగాయలు అనేవి చాలా వరకు మొత్తం అంతా కూడా వైజాగ్ అయితే వెళ్తాయండి. ఇప్పుడు చూసారు కదా, మనం జగదంబకి అయితే వచ్చేసాము. జగదంబ సెంటర్ అంటారు కదండి, ఇదేనమాట జగదంబ సెంటర్ అంటే. అక్కడ చిన్న గుడిలా కట్టారు, వినాయకుడి స్వామి గుడి ఉందండి, వినాయకుడి గుడి. ఇక్కడ క్లాక్ అయితే పెట్టారండి కొత్తగా. చూసారు కదా, ఇది కేజీహెచ్ అండి. కేజీహెచ్ అంటారు కదా, మనకి వైజాగ్లోని కేజీహెచ్ హాస్పిటల్ ఉంది కదా, అదేనమాట. ఇదంతా చాలా పెద్ద హాస్పిటల్ అండి అసలు. ఒకవైపు ఇదంతా హాస్పిటల్ ఉంటుంది, ఇంకొక వైపు అయితే మెడికల్ కాలేజ్ అనేది ఉంటుంది అనమాట. చూసారు కదా, కేజీహెచ్ మీద ఇంకో ఇక్కడ క్లాక్ అనేది ఉంటుందండి. చూసారు కదా, అదిగో టైం అయితే 1:20 అయింది. బీచ్కి అయితే వచ్చేసాం మనం. చూసారు కదా, బీచ్ అనేది చాలా అందంగా కనిపిస్తుంది. మనం వెళ్తూ ఉన్నప్పుడు ఇలాగ వీడియో తీస్తే బీచ్కి ఇంకా చాలా బాగుంటుంది, అందుకే నేను తీసానండి, మీకు చూపిద్దాం కదా అని చెప్పి. అక్కడైతే కృష్ణుడి టెంపుల్ అది అయితే ఉంటుందన్నమాట. అన్నీ కూడా ఇంకా రీమోడల్ చేశారండి. అన్నీ కూడా ఇన్నాళ్ళైతే కొద్దిగా పాతవి అయిపోయి ఉన్నాయన్నమాట. వాటిని అన్నింటినీ కూడా మళ్ళీ ఆ ప్లేసుల్లో కొత్తవి అరేంజ్ చేశారు. అన్నీ కొత్త కొత్తవి పెట్టారనమాట, బొమ్మలు అవి అన్నీ కూడానా. ఇది చూసారు కదా, ఇక్కడ రామకృష్ణ మిషన్ అంటే లైబ్రరీ అండి. ఇక్కడ లైబ్రరీలు కూడా ఉన్నాయన్నమాట కొన్ని. ఇవి ఎప్పుడో పాతవండి, చాలా పాతవన్నమాట. చూసారు కదా, మనం అయితే వచ్చేసామండి. ఇక్కడైతే నేను బస్ దిగిపోయాను. దీని తర్వాత కంటిన్యూషన్ వీడియో నేను మీకు నెక్స్ట్ వీడియో మళ్ళీ పెడతాను అనమాట. రేపు మళ్ళీ కలుద్దాము, అప్పటి వరకు చూస్తూనే ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.